సూళ్లూరుపేటలోని తెలుగుదేశం పార్టీ కీలక నేత వేనాటి రామచంద్రారెడ్డి తెలుగుదేశం పార్టీకి రాజీనామా చేస్తున్నట్లు ప్రకటించారు. ఈ సందర్భంగా ఆయన కార్యాలయంలో మీడియా సమావేశం నిర్వహించి మాట్లాడారు. టీడీపీలో సీనియర్లకు ప్రాధాన్యత తగ్గిందని, స్వార్థపరులు పార్టీలో ఎక్కువై పార్టీని తప్పుదారి పట్టిస్తున్నారన్నారు. మా కుటుంబం టీడీపీ కోసం కోట్ల రూపాయలు దారపోసినా అభ్యర్థి నిర్ణయంలో తమను కాని ముఖ్య నేతలను కాని సంప్రదించకపోవడం పట్ల ఆవేదన వ్యక్తం చేశారు. పార్టీలో కుట్రపూరిత రాజకీయాలు కొనసాగుతున్నాయన్నారు. మేము పార్టీకి న్యాయం చేసినా పార్టీ మాకు అన్యాయం చేసిందన్నారు. తమ అనుచరులను సంప్రదించి మరో వారంలో భవిష్యత్తు నిర్ణయం ప్రకటిస్తానని వేనాటి తెలియజేశారు.
తెలుగుదేశం కుటుంబం మాది. తెలుగుదేశం విలేజ్ కార్యకర్త నుంచి మా దాకా ఒకటేగా ఇన్ని సంవత్సరాలు, 41 సంవత్సరాలు మేము ప్రయాణించాం. ఎప్పుడు కూడా సరే కార్యకర్తని విస్మరించకుండా వాళ్ళ ప్రాధాన్యత వాళ్ళకి ఇస్తూనే మేము రాజకీయం చేశాం. క్యాండిడేట్ను కూడా ఒక్కసారి చెప్పాం, ఆయన ఓకే అంటే చేసాం, లేదు అంటే ఒప్పుకున్నాం. ఆ విధంగా తెలుగుదేశంలో ఇప్పుడు దాకా రామారావు గారు స్థాపించిన పార్టీ, చంద్రబాబు నాయుడు గారు రన్ చేస్తున్న పార్టీ, అదే పార్టీలో ఇప్పుడు దాకా మేము రన్ అయినా, అంటే లాస్ట్ వరకు రన్ అయినాం. ఇప్పుడు ఆ పార్టీలో కొంచెం సీనియారిటీకి గౌరవంగా బతికే వాళ్ళకి కొంచెం విలువ లేకుండా పోయిందని బాధాకరంగా ఉన్నది. ఆ బాధను తట్టుకోవాలంటే వదిలేసి గమ్మని ఇంట్లో ఉండడం తప్పు, లేదు ఉండి ఎన్నుకూడపోవడం ఇంకా పరమ తప్పు. ఆ పనులు నేను చేయలేను. దానివల్ల దాంట్లో కొనసాగి బాధపడేదానికన్నా విడిపోయి హ్యాపీగా ఉండడం బెటర్ అని ఒకరోజు ఇక్కడ తడాను తర్వాత మీటింగ్ పెట్టా. అప్పుడు అచ్చెన్నాయుడు గారు ఫోన్ చేశాడు, అన్న మీటింగ్ జరుగుతుందా చెప్తాను అన్న, ఇంకా ఫర్దర్ రిజల్ట్స్ లేదు, ఏం చేయాలి మరి ఇంకా చెప్పండి. అప్పుడంటే సీను అనే వ్యక్తి ఉన్నాడు కాబట్టి అక్కడ ఆయన పిఏగా అతను అన్ని అందుకుంటున్నాడు. ఇప్పుడు అంత మాకు వ్యక్తులు ఆడ ఎవరు లేరని నాకు తెలుసు. అంటే ప్రజలు నాడి ఇప్పుడు నువ్వు ఉండవు, గంట తర్వాత నీ మైండ్ ఎడ మారుతుంది. ఎలక్షన్ అనేది ఎప్పుడు మారుతుంది అంటే నాకు తెలిసిన అనుభవం, నిన్న ఎలక్షన్ చేశాను, ఉంటారు జనం 30% టీడీపీ ఉంటారు, 30% తెలుగుదేశం ఉంటారు, సరే వైసీపీ ఉంటారు, రిమైనింగ్ 20% రారు. ఇంకెంత ఉన్నది? 80-20 ఉంది. ఆ 20-25 లాస్ట్ 2-3 డేస్ మారుతుంది. ఏ విధంగా మారుతుంది అంటే గెలుస్తాడంటే ఒకగా మారుతుంది, ఒక రెండు విధాలు మారుతుంది. నేను చాలా ఎలక్షన్ చేశాను. నేను రెండు ఎలక్షన్ ఓడిపోయిన కారణం నాకు ఫస్ట్ ఎలక్షన్ ఓడిపోయిన మా మునికృష్ణారెడ్డి, నా ఎలక్షన్ లాస్ట్ అటు తెలుసు వాడు కూడా ఉండి, అర్థమైందా? అప్పుడు నేను గల్బా పెట్టాడు, నేను ఆ రికార్డ్ చేయవాలి.